Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. సో అకౌంట్లోకి డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. సో ఎవరెవరి ఖాతాలకు డబ్బులైతే రానున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రాష్ట్రంలో ఉండే పేద కుటుంబాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి భారీ శుభవార్త చెప్పారండి. సామాన్యులకు ఐదు ఏళ్ల కిందట ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు టీడీపీ కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. పెండింగ్ బిల్లుల మొత్తం విడుదలకు లైన్ క్లియర్ అయింది. దీనివల్ల చాలామందికి ఊరట లభించనుందండి. ఉమ్మడి కృష్ణాలో ఎన్టీఆర్ పథకం కింద పద్దెనిమిది వేల మందికి పైగా ఇల్లు నిర్మించుకున్నారు. దీనికి సంబంధించి యాభై ఐదు కోట్ల రూపాయల మేర బిల్లులు రావాల్సి ఉంది. వీటి విడుదలకు ఇప్పుడు అనుమతులు లభించాయి. ప్రభుత్వం తీపి కబురు అయితే అందించిందండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన పేదలకు బిల్లులు ఇవ్వాలని ఇటీవల గృహ నిర్మాణ శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. దీనివల్ల పెండింగ్ బిల్లుల డబ్బులు రాని వారికి ఊరట కలుగుతుందని చెప్పుకోవచ్చు. చంద్రబాబు ఆదేశాల మేరకు అప్పట్లో ఎన్ని ఇళ్లు నిర్మించారు, ఎన్ని బిల్లులు చెల్లించారు, ఇంకా పెండింగ్లో ఉన్న చెల్లించాల్సినవి ఎన్ని అనే సమాచారాన్ని అధికారులు బయటకు తీశారు. ఈ క్రమంలో పాత బిల్లులు మంజూరు అవుతుండటంతో పేదల ఆశలు చిగురించాయని అనుకోవచ్చు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదల సొంతింటి కలను తీర్చేందుకు రాష్ట్ర గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓకు అనుసంధానం చేసింది. అలాగే ఇంటి నిర్మాణ వ్యయాన్ని నాలుగు లక్షలకు పెంచుతున్నట్లు వెల్లడించారు. అలాగే స్థలం లేని పేదలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. దీంతో ఈ పథకం కొత్త ఇల్లు కట్టుకోవాలని భావించే వారికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. గతంలో టీడీపీ హయాంలో ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు కడితే రెండు లక్షలు ఇచ్చేవారు. వైకాపా అధికారంలోకి వచ్చాక జగనన్న కాలనీల్లో ఒకటి పాయింట్ ఎనభై లక్షలు అందించారు. పల్లెల్లో ఒకటి పాయింట్ ఐదు సెంటు, పట్టణాల్లో సెంటు స్థలం ఇచ్చిన విషయం తెలిసిందే. సో మొత్తంపై రాష్ట్రంలో ఎవరైతే పేదలు సొంతింటి కలను నెరవేర్చుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. సో నాలుగు లక్షల వరకు వారికి ఆర్థిక సాయాన్ని అందించేటట్టు ప్రభుత్వం తమ యొక్క కృషి అయితే చేస్తోంది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.